ఎక్కడ నా నామములో ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థిస్తా వారి మధ్య ఉంటాను. ఈ బర్త్డే కార్యక్రమం నాయనా ఘనముగా ఆశ్చర్యకరముగా యేసయ్యా మీరు జరిపించిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము ప్రభా. అనేక విషయాలు లేఖనముల ద్వారా మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రం. మీ వాక్యం నాయనా ఇదిగో బిడ్డలను ఆశీర్వదించిన ఈ బర్త్డే కార్యక్రమం జరిపిస్తున్న బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. అయా ఇదిగో తండ్రి అయినా తల్లిదండ్రులను కూడా మీరు దీవించండి. వచ్చిన రక్త సంబంధికుల్ని, బంధుమిత్రుల్ని, స్నేహితుల్ని ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. మీరే నాయన ఈ బర్త్డే కార్యక్రమం ఇది మొదలుకొని అయా ఈ సంవత్సరం అంతా మీ ఆశీర్వాదము దీవెనలతో నింపమని మహిమ ఘనత కీర్తి ప్రభావం మీకే చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఈ సమయంలో మన మధ్యన సీయోను సంఘ కాపరి గారు రెవరెండ్ జోసఫ్ కిషోర్ గారు వస్తారు. వారు కూడా గ్రీటింగ్స్ మా కుటుంబానికి.
గట్టిగా హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి రాజ్ కుమార్ గారి పిలుపునందుకొని వచ్చిన స్నేహితులు, బంధువర్గం, సంఘాలు, సేవకులు అందరికీ నేను హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. వేదిక మీద ఉన్న డిఎస్పి గారికి, రాజ్ కుమార్ గారికి, జాన్ ప్రభాకర్ గారికి, మన మరి వేదిక మీద ఉన్నటువంటి జగజ్జీవన్ సురేఖ గారికి ఒక చిన్న మాట చూపిస్తాను. నేనేం ఎక్కువ సందేశం. సమూయేలు, మొదటి సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథం బైబిల్లో చూడండి, మొదటి అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం నేను చదువుతున్నాను. కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవా బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పాను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ చిన్న బిడ్డ పాలు విడిచిన బిడ్డ, పాలు విడిచింట విడిచేది ఎన్నేళ్ళకి విడుస్తారు మామూలుగా? పాలు విడిచేది మూడు సంవత్సరాలు. ఈ మూడు సంవత్సరాల వయసున్న పిల్లవాడిని తీసుకొచ్చి ఏలీకి ఏలీకి అప్పగించింది. ఎవరు? అన్న అనేటువంటి ఒక దైవభక్తురాలు. ఆమె దేవుని దగ్గర ప్రార్థించినప్పుడు దేవుడు ఆమె గొడ్రాలుగా ఉన్నప్పుడు పిల్లల్ని ఇచ్చాడు దేవుడు. ఆ కుమారుణ్ణి ఇంటి దగ్గర మూడు సంవత్సరాలు పెంచింది, పాలు విడిచే వరకు పెంచింది. ఈ పెంచిన తర్వాత సేవకుని దగ్గరికి తీసుకొచ్చి షిలోహులో ఆయనకు అప్పగిస్తూ అక్కడ చెప్పబడిన మాట, కాబట్టి నేను ఈ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠిస్తూ ఉన్నాను.
నిజంగా ఆ దినాలలో మొదటి సంతానాన్ని దేవునికి ప్రతిష్ఠించేవారు. ఈ దినాల్లో అలవాటు లేదు. క్రైస్తవులలో మొదటి సంతానాన్ని దేవునికి ప్రతిష్ఠించాలా అనేది చాలా ఉత్తమమైనటువంటి జీవితం. ప్రపంచంలో ఏదైనా ఉద్యోగం ఉందంటే అన్ని ఉద్యోగాల కంటే శ్రేష్టమైన ఉద్యోగం దేవుని సేవకుడు. Praise the lord. దేవుని సేవకుడిగా సమర్పించడం అన్నది అది చాలా అద్భుతమైన ఆశ్చర్యకరమైన విషయం. ఈమె తనగా ఒకగానొక కుమారుడు, లేక లేక కలిగిన కుమారుణ్ణి తీసుకొచ్చి సేవకు సమర్పించింది. సమర్పించినప్పుడు ఆ చిన్నవాడు అక్కడనే దేవునికి మొక్కెను అని రాశారు. Praise the lord. అంటే చిన్నప్పుడే తల్లి మొక్కాలి, దేవుణ్ణి సేవించాలి, దేవునికి నమస్కారం చేయాలి అని నేర్పింది. ఉగ్గు పాలతోనే నేర్పింది. ఓ పాప, చిన్న పాప, నేను ఒకసారి వాళ్ళ ఇంటికి దర్శించడానికి వెళ్ళాను. చిన్న అమ్మాయి రెండు సంవత్సరాలు ఇంకా నోరు తిరిగి తిరగక తిరుగుతూ మాట్లాడుతుంది. మొత్తం ఇరవై మూడో కీర్తన అంతా చెప్పింది. ఇరవై మూడో కీర్తన అంతా చెప్పింది. కాబట్టి మన పిల్లలను దేవుని వాక్యం దాసుడు చెప్పాడు ఇప్పుడే, యెహోవా వాక్యంలో పెంచండి, మీరు ఇంట్లో కూడా అదే మాట్లాడుకుంటుండండి, సెల్ ఫోన్లకి ఇప్పుడు ఎక్కువ అటాక్ట్ అవుతున్నారని. మంచిది, మన పిల్లల్ని అలా పెంచుదాం. జగజ్జీవన్ కూడా సురేఖ కూడా తమకు అనుగ్రహించిన కుమారుణ్ణి ఎలాగ పెంచాలి? దేవుని భయభక్తుల్లో, వాక్యంలో, చిన్ననాటి నుండే ప్రార్థనలో, కంటతో నేర్పే విషయంలో. లూది అని ఒక అమ్మాయి మా సంఘంలో ఉండేది, ఇప్పుడు గూడూరుకి వెళ్ళిపోయింది. ఆ పాపకు ప్రార్థించగా ప్రార్థించగా ఒక కొడుకు పుట్టాడు. నేను చెప్పాను, ఎందుకో నాకు తెలియదు, ప్రేరణ కలిగి చెప్పాను, అమ్మాయి ఈ బిడ్డ సేవకుడు అవుతాడు. ఆ ప్రేరణ కలిగి చెప్తే ఆమె అది పెద్దగా తీసుకుంది ఆ మాటను. నిజమే జోసెఫ్ అంకుల్ ఇలాగ చెప్పాడని. ఆ పిల్లవానికి ఇప్పుడే గ్రంథం కంటతో పెట్టిస్తాను. Praise the lord. కనుక పిల్లలను దేవుని వాక్యంలో దేవుని భయములో పెంచుట శ్రేష్టం. పెద్దగిన తర్వాత తప్పుడు, పెద్దగిన తర్వాత సేవకుల దగ్గరకు వచ్చి అయ్యా నా కొడుకు ఇటు పోయినాడు అట్ట పోయినాడు ప్రార్థన చేయని చెప్పేదానికంటే చిన్నప్పటి నుండే భక్తిలో పెంచుకుంటే చాలా శ్రేష్టమని దేవుని వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తున్నాను. అంతేకాకుండా ప్రత్యేకంగా ఈ శుభ సందర్భం అలాగే జగ్జీవన్కు, సురేఖకు మరి నేను ఒక ఈ గ్రీటింగ్స్ ఏం ఏం చెప్తున్నా అంటే, వారికి ఇచ్చిన కుమారుడు యెహోవా ఇచ్చిన గర్భఫలం, యెహోవా ఇచ్చిన బహుమానం. ఆ బహుమానానికి మీరు అర్హులు కానీ కాకపోని ప్రేమతో ఆ సృష్టికర్త అయిన దేవుడు మీకు బహుమానంగా ఇచ్చిన ఆ బహుమానాన్ని, ఆ గిఫ్ట్ను జాగ్రత్తగా కాపాడుకోవాలని, వారికి ముందు జీవితంలో ఆ పిల్లవాడిని చాలా జాగ్రత్తగా పెంచాలని నేను తెలియజేస్తూ, అలాగే ఆ కుటుంబానికి అంతటికీ ఈ శుభాభివందనములు తెలుపుకుంటూ ఈ గ్రీటింగ్స్ వారికి తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించిన ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూయండి. ఎవరికి కళ్ళు మూయాలా దేవుని వాక్యం వినాలా నాకు కనపడడం లేదు. కళ్ళు మూయండి అందరూ. అందరూ ఒకసారి కళ్ళు మూయండి, ప్రార్థన చేద్దాం. మహిమగల తండ్రి, సర్వాధికారి అయిన దేవానికి స్తోత్రములు. ఇదిగోనైనా నీ దాసులు రాజ్ కుమార్ గారు ఆయన సతీమణిని ప్రేమించి అనుగ్రహించిన నా తండ్రి మరి జగజ్జీవన్ గారు ఆయనకు అనుగ్రహించిన సురేఖను బట్టి వందనాలు చెల్లిస్తున్నా. ఆ దంపతులను ప్రేమించి మీరు అనుగ్రహించిన ప్రథమ ఫలం సంతానం నాయన నీ స్తోత్రములు చెల్లిస్తూ, నాయన నువ్వు అనుగ్రహించిన బహుమానాన్ని వారు చక్కగా పెంచగలుగుతారు, సాయం చేయండి. ప్రత్యేకించి ఈ సమయంలో మీ దాసులు అందించిన దైవ వర్తమానం విన్న వారందరిలో ఈ కుటుంబంలో ప్రత్యేకంగా మరి నూతనమైన తల్లిదండ్రులుగా ఏర్పరచబడిన జగజ్జీవన్కు సురేఖకు మీరు తెలియజేశారు. దాని నుండి తప్పుకోకుండా వారిని దీవించమని ప్రార్థిస్తూ మమ్మల్ని అందరినీ ఈ సమయం అంతటిని మీరు ఇంతగా బలపరిచినందుకు స్తోత్రములు చెల్లిస్తూ రక్షకుడు ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు వారి శక్తిగల నామముననే అడిగి వేడుకుంటున్నాం తండ్రి. గట్టిగా ఆమేన్.
మా తమ్ముడు మరియు వారి సతీమణి సురేఖ గారులను దేవుడు ప్రేమించి ఇచ్చిన గర్భఫలం జాయ్ యొక్క పుట్టినరోజుకి వచ్చిన మీ అందరికీ మా కుటుంబ పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వేదిక మీద ఉన్న జాయ్ జాయ్ వేదిక మీద ఉన్న డిఎస్పి సార్ గారికి కూడా మా కుటుంబ పక్షాన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో ఇంతవరకు దైవజనులు అనేకమైన మాటలు తెలియజేశారు. మరికొన్ని మాటలు, హెచ్చరికలు మనం విందాం. ఈ ప్రపంచంలో అత్యంత కష్టమైన పని భూమి మీద ఏదైనా ఉందంటే అది పిల్లలు పెంచడం అని ఒక ఆయన అన్నారు. నిజమే కదంటారా? పిల్లలు పెంచడం చాలా కష్టమైన పని. కారణం ఏంటంటే మిగతావి ఎలాగో అలాగా కొంచెం ఓర్చుకోవచ్చు, కానీ పిల్లల్ని పెంచడం తల ప్రాణం తోక్కొచ్చింది అనే మాట తల్లులు కానీ తండ్రులు కానీ అంటూ ఉంటారు. కానీ మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే పిల్లల్ని దేవుడు మనకు గిఫ్ట్గా ఇచ్చాడు. అందుకే అంటారు it's a gift from God. పిల్లలు దేవుడిచ్చిన బహుమానం. మన పెళ్లికి చాలా మంది చాలా గిఫ్ట్స్ ఇస్తుంటారు వారి స్తోమతను బట్టి. కొందరు ఫ్రేమ్స్ ఇస్తారు, కొందరు బీరువాలు ఇస్తారు, కొందరు వాషింగ్ మిషన్స్ ఇస్తారు, కొందరు ఒక్కొక్కటి వారి స్తోమతకు తగినట్లుగా ఒక్కొక్కటి ఇస్తూ ఉంటారు. కానీ ఒక ఇద్దరు వ్యక్తులు కుటుంబంగా కట్టబడినప్పుడు దేరు దేవుడు వారి దాంపత్యాన్ని ఆశీర్వదించినప్పుడు వారికి ఇచ్చే గిఫ్ట్ ఏంటంట అంటే పిల్లల్ని గిఫ్ట్గా ఇస్తాడంట. ఇప్పుడు మనము దేవునికి తిరిగి ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే పిల్లల్ని సరైన రీతిలో పెంచి వారిని దేవుడికి ఇవ్వడమే మనం దేవునికి తిరిగి ఇవ్వగలిగిన గొప్ప గిఫ్ట్ అని నేను చెప్పగలను. దేవుడికి మనం తిరిగి ఇవ్వగలిగిన గొప్ప బహుమానం ఏదన్నా ఉందంటే అది ఖచ్చితంగా మన పిల్లల్ని సరైన విధానంలో పెంచి వా దేవుడికి వారిని అర్పించడమే, దేవుని కొరకు వారు బ్రతికేలాగా చేయడమే అది గొప్ప విషయం. ఇంతసేపు దైవజనులు అనేకమైన విషయాలు చెప్పారు. వాటినే నేను మరలా ఆ తెలియజేస్తూ మూడు విషయాలు నేను చెప్తాను. మొదటిది, మనం పిల్లలకి నేర్పించాల్సింది ఏంటంటే దేవుని మాటలు. ఎందుకు దేవుని మాటలు నేర్పించాలంటే అనేకమైన మాటలు చెడగొడతాయి, కానీ దేవుని మాట